బిడ్డ, ఈరోజు మనము 1000 ఏళ్ల పరిపాలన గురించి ధ్యానం చేయబోతున్నాం. అసలు బైబిల్లో 1000 ఏళ్ల పరిపాలన గురించి ఎక్కడుంది? చాలామంది ఏం చెబుతారంటే, 1000 ఏళ్ల పరిపాలన అని ప్రత్యేకంగా ఏమి లేదు, ఇప్పుడు మనం రక్షణ పొందాము, ఇప్పుడు మనం బతుకుతున్న బ్రతికే 1000 ఏళ్ల పరిపాలన అని అంటారు. బైబిల్లో 1000 ఏళ్ల పరిపాలనకి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. అసలు 1000 ఏళ్ల పరిపాలన లేదు అని అనుకోండి, మనం చాలా వాగ్దానాలు మిస్ అయిపోతాం. నాకు ఒక ఆశ ఉంది, రేపు సంఘం ఎత్తబడినప్పుడు ఖాళీ చేతులతో మనం పరలోకం వెళ్ళకూడదు. నా కోరిక ఏంటంటే, మనం పరలోకంలోకి అడుగు పెట్టేటప్పుడు, మనం ఎత్తబడేటప్పుడు ఇదిగో ఈ బైబిల్ని చేతిలో పట్టుకుని పరలోకం వెళ్ళాలని నాకు ఆశ. కానీ మనం ఈ బైబిల్ని తీసుకుని వెళ్ళలేము. ఈ భూమి మీద ఉండినంత కాలం బైబిల్ని చదువుతాం, బైబిల్ని ధ్యానం చేస్తాం. ఈ ఫిజికల్గా ఈ బైబిల్ని పట్టుకుని తీసుకుని మనం పరలోకంలోకి వెళ్తే చాలా చాలా విషయాలు మనం ఇంకా నేర్చుకోవచ్చు. వాస్తవానికి బైబిల్ని కొంతమంది కొన్ని వందల సార్లు చదివారు. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు, ఆయన ఇప్పుడు లేరు, చనిపోయారు. ఆయన దగ్గర దగ్గరగా బైబిల్ని 1000 సార్లు చదివారంట. ఇప్పుడు కొంతమంది సాక్ష్యం చెప్తున్నారు, నేను బైబిల్ని 700 సార్లు చదివానండి అని. కొంతమంది 100 సార్లు చదివారు. బైబిల్ని ఎన్నిసార్లు చదివినా, ఎన్ని వందల సార్లు చదివినా బైబిల్లో ఒక అద్భుతం ఉంది. అద్భుతం ఏంటి అని అంటే, ఒక్కొక్క వచనంలో ఒక్కొక్క యుగం ఉంది అని చెప్పొచ్చు. అంటే కొన్ని యుగాలు, యుగ యుగాలు ఆ వచనాన్ని ధ్యానం చేసినా కూడా మనకు దానిలో ఉన్న పరిపూర్ణమైన ఆ లోతైన అర్థాలు మనకు తెలియదు. ఇది మీకు ఇప్పుడు అర్థం కాదు. బైబిల్లో 1189 అధ్యాయాలు ఉన్నాయి. ఈ అధ్యాయాలన్నిటిలో చాలా ప్రవచనాలు ఉన్నాయి. ఈ ప్రవచనాలన్నీ ఇంకా పూర్తిగా నెరవేరాల్సిన ప్రవచనాలు చాలా ఉన్నాయి. మనం ఎత్తబడి పరలోకంలోకి వెళ్తాం, అక్కడ కొన్ని అద్భుతాలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ బైబిల్లో రాయబడి ఉన్నాయి. పరలోకంలో నుండి మళ్ళీ మనం భూమి మీదకి వస్తాం. భూమి మీదకి వచ్చినప్పుడు ఇక్కడ అర్మగెద్దోను యుద్ధం జరిగిద్ది. ఆ ప్రవచనాలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. కానీ ఆ వచ్చేటప్పుడు మనం తెల్లని గుర్రాలు ఎక్కి వస్తాం, ఈ భూమి మీదకి వస్తాం, యెరూషలేం పట్టణంలోకి వస్తాం, తూర్పు వైపునున్న ఆ ఒలివు కొండ మీద ల్యాండ్ అవుతాం, అక్కడ యుద్ధం చేస్తాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ 1000 ఏళ్ల పరిపాలనలోకి వెళ్తాం. 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత కొత్త ఆకాశం కొత్త భూమి వచ్చింది. అందులో మనం శాశ్వతంగా ఉండబోతున్నాం. నూతనమైన యెరూషలేం పట్టణం ఉండబోతుంది. ఇవన్నీ చాలా ప్రవచనాలు ఉన్నాయి.
మనం పరలోకంలోకి వెళ్ళిపోయేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్తాం సంఘం ఎత్తబడేటప్పుడు. కానీ ప్రవచనాలన్నీ బైబిల్లో ఉన్నాయి. నా కోరిక ఏంటంటే రేపు పరలోకంలోకి ఎత్తబడేటప్పుడు బైబిల్తో ఎత్తబడాలి. బైబిల్ తీసుకుని మనం పరలోకం వెళ్ళిన తర్వాత పరలోకంలో దేవుడు ఒక్కొక్క అద్భుతాన్ని, బైబిల్లో రాయబడిన ఒక్కొక్క ప్రవచనాన్ని, ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తున్నప్పుడు మనం వాగ్దానాన్ని చూడాలి, దాన్ని నెరవేర్పు చూడాలి. <laughs> చాలామందికి బైబిల్ అర్థం కాదు, ఈవెన్ నాకు కూడా అర్థం కాదు. నాకు అర్థమైంది అని అనుకునే లోపు దాంట్లో ఇంకో కొత్త కోణం బయటకు వస్తుంది, ఇంకో కొత్త యాంగిల్ బయటకు వస్తుంది. అసలు వెయ్యేళ్ల పరిపాలన గురించి మనం ధ్యానం చేయాలి అని అంటే బైబిల్ని ఎంతో ఎంతో జాగ్రత్తగా మనం ధ్యానం చేయాలి. యెషయా గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం, జకరియా గ్రంథం, బైబిల్లో ఉన్న పాత నిబంధన అంతా వెయ్యేళ్ల పరిపాలన గురించి రాయబడి ఉన్నాయి. చాలా చాలా మాటలు రాయబడి ఉన్నాయి. అవన్నీ అంత ఈజీగా అర్థం కావు. ఇప్పుడు ఒక వచనము మనం ఊరికనే ఇలా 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 చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ అది నెరవేర్పు జరిగేటప్పుడు చాలా అద్భుతం ఉండిద్ది, చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉండిద్ది. వెయ్యేళ్ల పరిపాలన గురించి చాలామంది నమ్మట్లా. <laughs> ఇప్పుడు జరిగేదే వెయ్యేళ్ల పరిపాలన అంటున్నారు.